Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య, రాజ్ ఇద్దరు అప్పుని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా అక్కడ ఓ రౌడీ కనిపిస్తాడు. ఆ రౌడీ ఇక కారు చూడగానే పరిగెడుతూ ఉంటాడు. ఇక రాజ్ ఆ రౌడీని ఫాలో అయ్యి రౌడీని పట్టుకుంటాడు. పట్టుకొని చంప పగలగొడతాడు. ఏయ్ ఎక్కడ్రా అప్పు, ఎక్కడా, ఎక్కడ కిడ్నాప్ చేసి పెట్టారు అని అనగానే, అది నాకేం తెలియదు సార్, నాకేం తెలీదు అని అంటాడు. ఇక కావ్య ఇలా అంటుంది, ఇలా వాడు చెప్పడు కానీ మీరు ముందు గన్ తీయండి అని అనగానే, సరే గన్తో విండి కాల్ చేస్తాను అని రాజ్ ఇక జేబులో చేపెట్టుకుంటాడు ఊరికనే వాడిని భయపెట్టడం కోసం. ఇక వెంటనే రౌడీ, సార్ సార్ నన్ను చంపొద్దు సార్, నేను నిజం చెప్పేస్తాను, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా ఆ ఇల్లు, ఆ ఇంట్లోనే అమ్మాయిని కిడ్నాప్ చేశారు, నన్ను చంపొద్దు, నన్ను వదిలేండి అని అనడంతో ఇక తర్వాత రాజ్ కావ్య ఇద్దరు అక్కడికి వెళ్తారు. ఇక వెళ్ళి రాజ్ ఒక్క తన్ను తంతాడు డోర్ని. డోర్ ఓపెన్ అవుతుంది. రాజ్ని కావ్యని చూడగానే అనామిక షాక్ అయిపోతుంది. ఇక అనామిక దగ్గరకు వచ్చి కావ్య చెంప పగలగొడుతుంది. నీకెంత ధైర్యమే, నా చెల్లినే నువ్వు కిడ్నాప్ చేస్తావా, చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా? జైలుకు వెళ్ళినా చిప్పకూడు తిన్నా నీకు బుద్ధి రాలేదా? ఇంకా ఇంకా తప్పుల మీద తప్పులు చేసి ఏం సాధించాలనుకుంటున్నావు? నిండు జీవితం నాశనం చేసుకున్నావు, మంచి భర్తని దూరం చేసుకున్నావు, మంచి కుటుంబాన్ని దూరం చేసుకున్నావు. బుద్ధి తెచ్చుకొని బతకాల్సింది పోయి ఇంకా ఇంకా ఇలాంటి తప్పులు చేసి ఏం సాధించాలనుకుంటున్నావు? నీలాంటి ఆడవాళ్ళు వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, ఎదుటి వాళ్ళని కూడా మనశ్శాంతిగా బ్రతకనివ్వరు. ఎందుకు మీకు దేవుడు ఇలాంటి జన్మ ఇస్తాడో ఏమో. ఛీ, అసలు నువ్వు ఆడదానివేనా? ఓ ఆడదాన్ని కిడ్నాప్ చేయాలన్న ఆలోచన అసలు నీకు ఎలా వచ్చింది? నా చెల్లెలు నీ భర్తకి కళ్యాణ్కి విడాకులు ఇవ్వమని చెప్పిందా? తప్పుడు కేసులు పెట్టమని చెప్పిందా? ఎప్పుడు చెప్పలేదే. మీ ఇద్దరిని కలపాలని చూసిందే నువ్వే. కొవ్వుతో అహంకారం నెత్తికెక్కి డబ్బు పిచ్చితో నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నావు. ప్రేమని నమ్ముకుని ఉండుంటే ఎప్పుడో నా మరిది మారి నీ దగ్గరికి వచ్చేవాడు, నిన్ను ఏలుకునేవాడు. కానీ నువ్వు పగను నమ్ముకున్నావు కాబట్టే నీకు శాశ్వతంగా కటకటాలే అని చెప్పి అంటుంది. ఇక రాజ్ ఇంకా ఇలాంటి వాళ్ళతో మాటలేంటి? ఆల్రెడీ ఇన్స్పెక్టర్ గారిని కళ్యాణ్ తీసుకొస్తున్నాడు ఈవిడ్ని అరెస్టు చేయటానికి. ఈవిడ్ని అసలు ఇక్కడెక్కడ ఉంచనివ్వకూడదు, అండమాన్లో వేసేయమని చెబుతాను అని రాజు అంటాడు. ఇక అప్పు కట్లు విప్పుతుంది కావ్య. అప్పు ఏడుస్తూ అక్క అంటూ హగ్ చేసుకుంటుంది. అప్పు నువ్వు ఏడవద్దు, నీకేం కాలేదు అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇంతలోపు కళ్యాణ్ ఒక ఎస్ఐని తీసుకొని అక్కడికి చేరుకుంటాడు. ముందు ఈవిడ్ని అరెస్ట్ చేయండి అని దగ్గరుండి అనామికను అరెస్టు చేయిస్తాడు కళ్యాణ్. ఇక తర్వాత అప్పు దగ్గరికి వచ్చి కళ్యాణ్, అప్పు, నా వల్లే నీకు ఈ కష్టాలు. ఇంతకు ముందు ఇలాంటి కష్టాలు ఎప్పుడూ నీకు లేవు. నేను నీకు పరిచయమైన తరువాతే ఇలాంటి కష్టాలన్నీ నీకు వస్తున్నాయి. నా వల్ల నువ్వు నిందలు పడ్డావు, బాధలు పడ్డావు. నా కుటుంబం వల్ల మీ కుటుంబం ఎంతో మానసిక క్షోభ ఈ రోజుకి కూడా అనుభవిస్తుంది. ఇక వాటన్నిటికీ ఓ ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. బ్రో, నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నువ్వు నాకు కావాలి. నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అసలైన ప్రేమ అంటే ఏంటో ఇప్పుడే నేను అర్థం చేసుకున్నాను. అంతకుముందు అనామికను నేను ప్రేమించలేదు. అది కేవలం ఆకర్షణ మాత్రమే. అందుకనే ఆ ఆకర్షణ కూడా పోయింది. కానీ నీ మీద నాకు ప్రేమ ఉంది కాబట్టే, ఆ ప్రేమ శాశ్వతం కాబట్టే ఎప్పుడు నువ్వే కావాలి అని నా మనసు కోరుకుంటుంది. అప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. దయచేసి నువ్వు కాదనద్దు. నువ్వు నా ప్రాణం అప్పు అని చెప్పి అనడంతో ఇక అప్పు కళ్యాణ్ని హగ్ చేసుకుంటుంది. ఇక రాజ్ కావ్యతో ఇలా అంటాడు, కావ్య, వీళ్ళిద్దరిని ఇట్నుంచుటే మనం ఇద్దరం ఆర్య సమాజానికి తీసుకువెళ్ళి పెళ్లి జరిపిద్దాము, రిజిస్టర్ మ్యారేజ్ జరిపిద్దాము అని అంటాడు. ఏవండి, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడం కరెక్టే, కానీ కుటుంబం కూడా ఒప్పుకోవాలి కదండి. ధాన్యలక్ష్మి అత్తయ్య కూడా ఒప్పుకోవాలి. ఆవిడ్ని కూడా ఒప్పించి ఆవిడ ఇష్టపూర్వకంగా పెళ్లి జరిపిస్తే బాగుంటుందండి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, వదినా, నువ్వు చెప్పింది నిజమే. అమ్మని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ అమ్మ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అప్పునైతే నేను పెళ్లి చేసుకునే తీరుతాను. ఈ విషయంలో ఎవరు చెప్పినా నేను వినను, నువ్వు చెప్పినా కూడా నేను వినను. అప్పుని నేను పెళ్లి చేసుకునే తీరుతాను. నువ్వంటున్నావు కాబట్టే అమ్మని ఓ మాట అడిగి చూస్తాను అని అంటాడు. సరే కళ్యాణ్, ముందు అక్కడికి వెళ్దాం పదా, మన గురించి అందరూ ఎదురు చూస్తున్నారు అని అంటుంది కావ్య. ఇక అందరూ కలిసి గుడి దగ్గరికి వస్తారు. ఇక రుద్రాని వాళ్ళని చూడగానే ధాన్యలక్ష్మితో, నేనన్నానా ధాన్యలక్ష్మి, ఈ అప్పు తక్కువది కాదు, కావాలనే ఇదంతా డ్రామా ఆడింది. పెళ్లి పీటల మీద శ్రీరామ్ వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసింది. కావాలనే ఎక్కడో ఉండిపోయి పెళ్ళి ఆగిపోయిన తర్వాత కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికే ఇంత పెద్ద డ్రామా. అక్క చెల్లెళ్ళు, తల్లి కూతుళ్ళు అందరూ కలిసి నాటకాలాడారు. మొత్తానికి నీ కొడుకు బలిపశువు అయిపోయాడు. శభాష్, వాళ్ళే గెలిచారు ధాన్యలక్ష్మి, నువ్వు ఓడిపోయావు అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి కూడా నిజమేనని నమ్మి, అవును నువ్వు చెప్పింది అక్షరాల నిజమే, కావాలనే అక్క చెల్లెలు డ్రామాలాడి ఎవరో కిడ్నాప్ చేశారు అని నటించి చివరికి పెళ్లి ఆగిపోయేలా చేసి, ఆగిపోయిన పెళ్లిలో కళ్యాణ్ పెళ్లి కూతురు మెడలో తాళి కట్టేటట్టు అంతా కావ్య ప్లాన్ చేసింది. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి నేను జరగనివ్వను.
అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా తర్వాత అపర్ణ కంగారు కంగారుగా రాజ్ దగ్గరకు వస్తుంది. రాజ్, ఇంతకీ అప్పుని ఎవరు కిడ్నాప్ చేశారు, ఏం జరిగింది అని అంటే ఆ అనామికనే కిడ్నాప్ చేసింది అని రాజ్ చెప్తాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక రుద్రానికి కాల్ చేస్తుంది. రుద్రాణి గారు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుందనుకున్నాము, కానీ ఈ రాజ్ నేను ఎక్కడున్నానో కనిపెట్టేశాడు. ఇంకో 2 గంటలాగితే తనని షిప్లో వేరే ప్రదేశానికి అప్పుని తరలించేసేదాన్ని, కానీ ఎంతలోపే వచ్చేశాడు అని అంటే, సరే ఆ ప్లాన్ అయితే పోయింది కదా, ఇంకో ప్లాన్ చెప్తాను, అది నువ్వు అమలు చెయ్యు అని అంటుంది రుద్రాణి. ఇంకా నేను జైలుకు వెళ్ళిపోతున్నాను, ఇంకా చేయటానికి ఏముంది అని అంటే, అంతా అయిపోయిందని అనుకుంటే ఎలా, ఇప్పుడిప్పుడే అసలు కథ మొదలైంది. నువ్వు ఓ పని చెయ్యు, నువ్వు జైలుకు వెళ్ళినా నువ్వు నెల తప్పావని, కళ్ళు తిరిగి పడిపోయావని నేను ఇక్కడ మీ అత్తయ్యతో చెప్తాను. నువ్వు గర్భవతివి అని నేను నమ్మిస్తాను. లేని గర్భాన్ని ఉన్నట్టు స్వప్న ఎలా అయితే నటించిందో అదే నటన ఇప్పుడు నువ్వు కూడా చెయ్యు. అవసరమైతే డాక్టర్స్తో నేను మాట్లాడి ఎంత డబ్బైనా ఇచ్చి లేని కడుపును ఉన్నట్టు నటించేటట్టు నేను చేస్తాను. అప్పుడు నీ మీద మీ అత్తగారికి సానుభూతి ఏర్పడుతుంది. నీ కడుపులో పెరగకపోయినా కూడా ఆ బిడ్డకు తండ్రి తన కొడుకే కాబట్టి నీ మీద జాలి ప్రేమ కలుగుతుంది. ఎప్పటికైనా నిన్ను ఈ ఇంటికి తెచ్చుకోవాలని ఇక ధాన్యలక్ష్మి అయితే ఫిక్స్ అవుతుంది. ఇలా కొన్నాళ్ళు గడిపాము అంటే ఏదో ఒకరోజు నిన్ను జైలు నుంచి కూడా విడిపించి తన ఇంటికి తీసుకొస్తుంది. తల్లి మాట అస్సలు కాదనలేడు కళ్యాణ్. కళ్యాణ్కి రాజ్కి తల్లి మాటే వేదవాక్కు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేయటానికి సిద్ధంగా ఉంటారు అని అంటుంది. సరే రుద్రాణి గారు, అలాగే చేయండి, మీ ప్లాన్లో మీరుండండి, ఇక్కడ నా నటనలో నేనుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది అనామిక. ఇక ఆ తర్వాత రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ధాన్యలక్ష్మి కంగ్రాట్స్, నువ్వు నానమ్మవి కాబోతున్నావు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, నేను నానమ్మను కావడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు జీవితం ఇక్కడ బుగ్గిపాలైపోతుందని నేను బాధపడుతున్నాను. కుటుంబం అంతా ఏకమైపోయారు, నన్ను కూడా ఏకాకిని చేసేశారు. నా నిర్ణయంతో పని లేకుండా ఈ అప్పుకి నా కోడలిగా కట్టబెట్టాలనుకుంటున్నారు. నా కొడుకు జీవితాన్ని నాశనం నా కళ్ళ ముందే చేస్తున్నారు. ఈ బాధలో నేనుంటే నువ్వేంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అని అంటుంది రుద్రాని ధాన్యలక్ష్మితో. చూడు ధాన్యలక్ష్మి, నేనేమి పిచ్చి మాటలు మాట్లాడడం లేదు, ఉన్న మాటే మాట్లాడుతున్నాను. అనామిక ఇప్పుడే నాకు కాల్ చేసింది, తనకి నెల తప్పిందట.
తనకి మూడో నెలట. అంటే దాని అర్థం ఏంటి? నీ కొడుకుతోనే కదా మొన్నటిదాకా సంసారం చేసింది. అలాంటప్పుడు తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నీ కొడుకే కదా. కోర్టు విడాకులైతే ఇచ్చింది, కానీ విడాకులు ఇచ్చిన తర్వాత తన కడుపు పండింది. ఆ బిడ్డకు తండ్రి నీ కొడుకే, నువ్వే కదా నానమ్మవి. అందుకనే ఈ విషయం నీతో చెప్తున్నాను. కానీ సమయం మించిపోయింది. అనామికకి విడాకులు కూడా అయిపోయాయి. పాపం తనకింత అన్యాయం జరుగుతుందని అనుకోలేదు. తనిప్పుడు జైలుకు వెళ్ళిపోతుంది. కళ్యాణ్ ఈ అప్పుకి బలైపోతున్నాడు అని ఇక రుద్రాన్ని అనడంతో, ఏంటి ఏంటి నువ్వు చెప్పేది? నా కొడుకు తండ్రి కాబోతున్నాడా? అనామిక తల్లి కాబోతుందా అని అంటే, అవును, అనామిక ఈ ఇంట్లో ఉన్నప్పుడే తల్లి అయింది. కాకపోతే ఆ రిజల్ట్ రావటానికి లేట్ అయింది, అంతే తేడా అని అనగానే, అవును అది నిజమే, నువ్వు చెప్పేది నిజమే. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నా కొడుకే. నా కోడలు జైలుకు వెళ్ళడానికి వీల్లేదు. ఎలాగైనా అనామికని విడిపిస్తాను. అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరగనివ్వను. అనామికనే ఎప్పటికీ నా కోడలు. ఈ ఇంటి వారసుణ్ణి తనే మోస్తుంది. కాబట్టే తనని నేను తెచ్చుకోవాలి. తను చిన్న చిన్న తప్పులు చేసినా వాటిని క్షమిస్తాను. క్షమించి అనామికని నా కొడుకుని ఒకటి చేసుకుంటాను అని చెప్పి ఇక కళ్యాణ్ దగ్గరికి అప్పు దగ్గరికి వస్తుంది. ఇక ఇంతలోపు పంతులు గారు, అయ్యా ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారా? కానీ ఇప్పుడు దుర్ముహూర్తం వచ్చేసింది. ఈ దుర్ముహూర్తంలో పెళ్లి చేసుకున్న ఏ జంటలో కూడా కలిసి ఉండవు. ఏదో ఒక రకంగా విడిపోవడమో లేకపోతే ఏదో రకంగా ఎడబాటు జరగడమో, ఎవరో ఒకరు ఏదైనా అవ్వటము, ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ టైం అస్సలు మంచిది కాదు. ఇది యమగండ కాలం. ఒక 3 నెలల తర్వాత కానీ మంచి ముహూర్తాలు లేవు. ఇదే ఆఖరి ముహూర్తం. ఏమ్మా ఇందిరాదేవి గారు, నేను చెప్పింది నిజమే కదా అని అనడంతో, అవును పంతులు గారు, ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి ముహూర్తం. మరో 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. ఆ విషయం అందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఏం చేయమంటారు పంతులు గారు అని అనగానే, వాళ్ళిద్దరూ ఎలాగో ప్రేమించుకుంటున్నారు కాబట్టే ఓ 3 నెలల తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి. అప్పుడు నేను మంచి ముహూర్తం పెడతాను. ఓ పని చేద్దాము, ఓ 2 రోజుల్లో అయితే ఓ ముహూర్తం ఉంది. అది పెళ్ళికైతే మంచి ముహూర్తం కాదు, కానీ నిశ్చితార్థానికి లేదంటే చిన్న చిన్న కార్యక్రమాలకి మంచిది. ఆ 2 రోజుల్లో నిశ్చితార్థం పెట్టుకోండి. పెళ్ళైతే 3 నెలల తర్వాతే.
జరిపించండి అని పంతులు గారు చెప్పడంతో ఇక అందరూ సరే అని అంటారు. ధాన్యలక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, 3 నెలల సమయం ఉంది కదా పెళ్ళికి. ఈ 3 నెలల్లో ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేయించి అనామికనే నేను మళ్ళీ ఈ ఇంటికి రప్పిస్తాను అని అనుకుంటుంది. ఇక కనకంతో కళ్యాణ్ ఇలా అంటాడు, అత్తయ్య గారు, నా కాబోయే భార్యని జాగ్రత్తగా చూసుకోండి. నా పంచ ప్రాణాలు ఈ 3 నెలలు మీ ఇంట్లోనే ఉంటాయి. తనని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అనడంతో అప్పు సిగ్గుపడుతుంది. ఇక కనకం అప్పుతో, అప్పు ఏదేమైనా నీ ప్రేమ గెలిచింది, నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉన్నావు కదా, నీ సంతోషమే నాకు ముఖ్యం. నీకేం జరిగిందో అని నేను చాలా కంగారు పడిపోయాను, కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నీ ప్రేమ గెలిచినందుకు నేను చాలా సంతోషం అని అంటుంది. ఇక కృష్ణమూర్తి కూడా సంతోషంగా ఉంటాడు. అప్పుని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. ఇక రాజ్, కళ్యాణ్ వీళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. 3 నెలలు అంతే కదా, ఇట్టే గడిచిపోతాయి. 3 నెలలు పోయిన తర్వాత అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరుగుతుంది. మా పిన్ని కూడా ఒప్పుకున్నట్టే, మౌనంగా ఉంది కాబట్టి ఒప్పుకున్నట్టే అర్థం అని రాజ్ కూడా సంబరపడతాడు. ఇక అందరూ ఇంటికి వెళ్ళిపోయాక కావ్యతో రాజ్ ఇలా అంటాడు, కళావతి గారు మీరు ఒప్పుకుంటే మనం హనీమూన్కి వెళ్దామా అని అంటాడు. హనీమూన్కా? హనీమూన్కి అని చెప్పి మళ్ళీ ఏదైనా ఓ పాడుబడ్డ బంగ్లాకి తీసుకువెళ్తారా ఏంటి? దెయ్యాలు భూతాలు ఉన్నాయంటూ బెదిరించి ఓసారి లొంగ తీసుకున్నారు, మళ్ళీ అలాంటి ప్లాన్ మళ్ళీ ఏమైనా చేశారా ఏంటి అని అంటుంది. చిచిచి, అలా ఎందుకు చేస్తాను? అప్పుడంటే ఏదో అలా జరిగిపోయింది, కానీ ఇప్పుడు అలా ఎందుకు చేస్తాను? నిన్ను నేను సింగపూర్ తీసుకువెళ్తాను, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. పెళ్ళైన తర్వాత ఎక్కడికి తీసుకువెళ్ళలేదు కదా, నిన్ను హనీమూన్కి తీసుకువెళ్ళాలని నా మనసులో ఉంది. దయచేసి కాదనద్దు. ఇంట్లో ఈ పనులన్నీ ఎప్పుడూ నీకు ఉండేవే. ఓ నెల రోజులు మనమైతే అలా బయటకు వెళ్దాం ప్లీజ్ కళావతి అని అనగానే ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో, నెల రోజులు మీతో పాటు నేను వేరే స్టేట్కి వెళ్ళిపోతే అత్తయ్య గారికి కాఫీ ఎవరు చేసిస్తారు, టిఫిన్ ఎవరు పెడతారు? అలాగే పాపం అమ్మమ్మ గారికి నా చేతి వంట అంటే చాలా ఇష్టం. తను ఎవరు చేసినా తినదు. అలాంటి అమ్మమ్మ గారికి ఎలా ఉంటుంది? తాతయ్య గారికి మందులు ఎవరిస్తారు? పైగా మా అక్క గర్భవతి, ఇప్పుడే బాగా నా అవసరం తనకి ఉంటుంది. తన అత్తయ్య తనని ఎలాగో సరిగ్గా చూసుకోదు కాబట్టే చెల్లెలుగా నేనే తనని చూసుకోవాలి. ప్రకాశం మామయ్యకి కూడా నా చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. ఇవన్నీ వదిలేసుకొని నేను మీతో ఎంజాయ్ చేయాలా? విదేశాల్లో తిరుగుతూ ఉండాలా? నా వల్ల కాదు.
నాకు ఏదేమైనా మన కుటుంబం అవసరాల తర్వాతే ఏ సంతోషమైనా ఎలాంటి ఎంజాయ్మెంట్ అయినా. అయినా అక్కడికి ఎక్కడికో వెళ్తేనే సంతోషమా, ఇక్కడ ఉండి సంతోషంగా ఉండలేమా అని కావ్య అనడంతో, కళావతి అది కాదు నేను చెప్పేది, ఈ పనులు ఎప్పుడు ఇక్కడ ఉండేవి. ఏ ఈ ఇంటికి కోడలిగా నువ్వు రాకముందు ఇంట్లో పనులన్నీ అప్పుడెవరు చేశారు? నువ్వే వచ్చి ఇక్కడ చేసావా? కాదు కదా. ఇక్కడ ఈ పనులన్నీ చేయడానికి మనుషుల్ని నేను పెడతానులే, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటాడు. అది కాదండి, వినాయక చవితి కూడా వస్తుంది, మా నాన్నగారికి అంతో ఎంతో సాయం చేయాలి కదా, బొమ్మలు తయారు చేయాలి కదా, పైగా మా చెల్లెలకి పెళ్లి పెట్టుకున్నారు, ఎంతో అంత పెళ్లి ఖర్చులు వాళ్ళకి కూడా ఉంటాయి కదండి. ఆర్థికంగా వాళ్ళకి నేను కూడా కొంచెం చేదోడు వాదోడుగా ఉంటూ సాయం చేయాలి కదా అని అంటే, కళావతి నువ్వు కోటీశ్వరుడి భార్యవే, ఇంకా ఇలాంటి పనులన్నీ నీకెందుకు చెప్పు. ఆయన అప్పు పెళ్ళికి మీ అమ్మ మీ నాన్నే ఖర్చు పెట్టాలా ఏంటి? మేమున్నాం కదా, మేం ఖర్చు పెడతాం కదా అని అంటే, అలా వద్దండి, మీరు ఎంతైనా ఖర్చు పెట్టగలరు, కానీ మాకది మర్యాద కాదు. మాకున్నంతలో మేం కూడా ఎంతో కొంత ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెట్టాలి అంటే సంపాదించాలి కదండి, దయచేసి కాదనొద్దండి అని అంటుంది. కాదనకుండా ఎలా ఉంటాను, మన సంతోషం కంటే అవన్నీ నీకు ముఖ్యమా అని అంటాడు. అప్పుడు కావ్య ఆలోచించి, సరే అయితే మీరు చెప్పినట్టే నేను మీతో పాటు వస్తాను, కానీ ఒక చిన్న పని, ఓ 10 రోజుల తర్వాత వెళ్దామండి. ఈ 10 రోజుల్లో బొమ్మలు తయారు చేయాలి. నాన్నగారు విగ్రహాలకి కళ్ళు అవి వేయలేరు, అవి నేనే వేస్తాను, అందుకనే ఈ 10 రోజుల తర్వాత వెళ్దామండి అని అంటే, కర్మే నా కర్మ, ఏం చేస్తాము, అలాగే చేద్దాంలే, కాకపోతే నేను కూడా సాయం చేస్తాలే, నేను సాయం చేస్తే ఆ పని తొందరగా అయిపోతుంది కదా, అప్పుడు త్వరగా మనం కూడా హనీమూన్కి వెళ్ళొచ్చు అని అంటాడు రాజ్. కావ్య సంతోషపడిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది, కథ ఏ విధంగా మలుపు తిరగబోతుంది, ఇక అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరగబోతుంటే ఆ పెళ్లిని ఏ విధంగా ధాన్యలక్ష్మి ఆపుతుంది, లేని కడుపుని ఉన్నట్టు నటిస్తున్న అనామిక బండారం ఎప్పుడు తెలుసుకుంటుంది, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.